ఏ రంగంలో విజయం సాధించాలన్నా దాని వెనుక ఎంతో కృషి చేయాలి. తపన ఖచ్చితంగా ఉండాలి. ఒకసారి అడుగు పెడితే తిరిగి వెనక్కి చూసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఒకసారి పేరొస్తే చాలు ముందుకు వెళ్లడమే తప్ప వెనక్కి రావడం జరగదు. ఈ సత్యం నటి రమాప్రభ నిజం చేసి చూపించారు. స్వాతంత్రం రావడానికి ఖచ్చితంగా ఒక ఏడాది ముందు అంటే 1946 మే 5వ తేదీన జన్మించిన రమాప్రభకు బాల్యం నుంచే నటనపై ఆసక్తి ఉండేది. చిత్తూరు జిల్లాలో గూడూరులో తండ్రితో పాటు ఉంటూనే తమిళ నాటక రంగంలోకి అడుగుపెట్టి దాదాపు 4000కు పైగా రంగస్థల ప్రదర్శనలు ఇచ్చారు. రంగస్థలం ఇచ్చిన అనుభవంతో రమాప్రభ సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వెంటనే ఆమెకు హాస్యనటిగా పలు అవకాశాలు కూడా లభించాయి. తనదైన డైలాగ్ డెలివరీ, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. 1970 వరకు చిన్న చిన్న పాత్రలు చేసిన రమాప్రభకు 1970 నుంచి స్టార్ నటిగా పేరొచ్చింది. రాజాబాబు, అల్లు రామలింగయ్య తదితరులతో ఆమె పండించిన హాస్యం ప్రేక్షకుల్లోని నవ్వుల్లో ముంచెత్తింది. ఈ స్థాయికి చేరుకోవడానికి బాల్యం నుంచి ఎంతో కష్టపడ్డారు. మేనత్త, మేనమామకు పిల్లలు లేకపోవడంతో రమాప్రభను పెంచుకున్నారు. మేనమామ కృష్ణదాస్ ముఖర్జీ గూడూరులో మైకా వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఆయన వద్దనే రమాప్రభ పెరిగారు. అయితే రమాప్రభకు 12 ఏళ్ల వయసులో మేనమామ చనిపోవడం, సొంత తండ్రి వ్యవసాయ కూలీ కావడం, 13 మందిని పెంచడం అంటే కష్టంగా మారడంతో రమాప్రభ తన మేనత్తతో కలిసి మద్రాసు వెళ్ళిపోయారు. చదువుకునేందుకు డబ్బు లేకపోవడంతో కూలి పనుల కోసం ఆమె బాల్యంలోనే వీధుల వెంట తిరిగారు. ఇలాంటి కష్టమైన పరిస్థితిలో ఈమెను నాటకరంగం ఆదుకుంది. తనలోని నటిని ఆవిష్కృతం చేసింది. నటనతో తమిళ ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఆకలి అవసరం ఎంత కష్టమైనా పనులు చేయడానికైనా పురిగొల్పుతాయి అని చెప్పడానికి రమాప్రభ బాల్యమే అందుకు నిదర్శనం. 1970లో సినిమా రంగంలో రాణిస్తున్న దశలో ఆమెను శరత్ బాబు వివాహం చేసుకున్నారు. 14 ఏళ్ల పాటు వైవాహిక జీవితాన్ని గడిపిన రమాప్రభ అభిప్రాయ భేదాల కారణంగా ఇద్దరూ విడిపోయారు. వైవాహిక జీవితానికి బ్రేక్ పడిన తరువాత రమాప్రభ తన ఆస్తులను కోల్పోయారు. అయినప్పటికీ ఆమె మనోధైర్యాన్ని ఏమాత్రం కోల్పోలేదు. జీవితంలో ఎత్తుపల్లాలు సహజమేనని భావించి వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటూ వచ్చారు. తన వద్ద ఉన్న డబ్బుతో మదనపల్లి సమీపంలోని వాయల్పాడులో ఫామ్ హౌస్ను నిర్మించుకుని ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. కీర్తి సురేష్ నటించిన గుడ్ లక్ సినిమాలో ఆఖరుగా కనిపించారు Rama Prabha.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.